హలో అండి. అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరు మంచిగా ఉండి మమ్మల్ని సపోర్ట్ చేయాలని, మా వీడియోస్ని లైక్ చేయాలని, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీకు చేయాలనిపిస్తే మాత్రం చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు ఒక చిన్న టాపిక్ అంటే ఏంటంటే, మనము ఇప్పుడు వింటున్న అంటే ఒక పర్సన్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే అది పాజిటివ్గానే మాట్లాడుతున్నాను నేను, నెగిటివ్ కాదు, ఏం కాదు. పాజిటివ్గా నాకున్న ఒపీనియన్, నాకు ఆయనతో కొంచెం చిన్న ఎక్స్పీరియన్స్ అది షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఏవైతే సాంగ్స్ ఇప్పుడు లేటెస్ట్గా చాలా హిట్ అయిన సాంగ్స్ ఏవైతే వింటున్నారో ఆ సాంగ్స్ మ్యూజిక్ డైరెక్టర్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. నాకు చాలా ఇష్టము ఆయన మ్యూజిక్, ఆయన సాంగ్స్ అన్న. నేను ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఫాలో అవుతూ ఉంటా. కాకపోతే ఆయనకి ఇప్పుడు పేరు వచ్చింది, ఇప్పుడు బాగా పాపులర్ అయ్యారు, ఇప్పుడు బాగా పేరు వచ్చింది, ఆయన సాంగ్స్ ఇప్పుడు బాగా వింటున్నారు. ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే ఆయన ఎవరో కాదు, మన ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న మూవీ సాంగ్స్ చేసిన భీమ్స్ గారు. ఆ భీమ్స్ గారు ఇప్పటి నుంచి కాదండి, చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు, చాలా సంవత్సరాల నుంచి మ్యూజిక్ చేస్తున్నారు. అంటే ఇప్పుడున్న జనరేషన్కి నాకు తెలిసి ఏమో కొంతమందికి ఇప్పుడు తెలిసేమో, నాలాంటి వాళ్ళకు లేకపోతే నా జనరేషన్ వాళ్ళకి అప్పుడు కూడా తెలిసే ఉండొచ్చు. అంటే అప్పుడు కూడా ఆ సాంగ్స్ తెలిసి ఉండొచ్చు, కానీ ఆయన పేరు కానీ ఆయన ఎవరనేది కానీ నాకు తెలిసి తెలిసి ఉండకపోవచ్చు. కానీ ఎక్సలెంట్ మ్యూజిక్ డైరెక్టరు. అసలు ఆయన చేసే మ్యూజిక్ నిజంగా అంటే మనకి చాలా నచ్చుతుంది. అంటే ఎలా అంటే ఇప్పుడు మనకి కామన్గా మనం ఎలా అయితే వింటామో, మనకి ఎలా అయితే కావాలో అది బాగా తెలిసిన మ్యూజిక్ డైరెక్టర్ అనమాట ఆయన. చాలా బాగుంటాయి ఆయన వాయిస్. అలాగే ఆయన సాంగ్స్ కూడా రాస్తారు, అలాగే పాడతారు, అలాగే మ్యూజిక్ కంపోజ్ చేస్తాడు. చాలా బాగా ఆయన వాయిస్ కూడా చాలా బాగుంటుంది. మ్యూజిక్ మన వాయిస్ కూడా, సింగింగ్ కూడా చాలా బాగుంటుంది ఆయన వాయిస్. చాలా పాటలు కూడా పాడారు. ఇప్పుడు మన సంక్రాంతి దాంట్లో కూడా బ్లాక్ బస్టర్ సాంగ్ పొంగల్ ఉంది కదా, బ్లాక్ బస్టర్ పొంగల్, అది ఆయనే పాడిండు. చాలా అంటే చాలా బాగుంటుంది ఆయన. అయితే ఈయన ఇంకా పాత మనకు తెలిసిన పాటలు చాలా ఉన్నాయి. గరుడు వేగలు డియో డియో డిస్, అది కెవ్వు కేకలు బాబు ఏ రాంబాబు, అలాగే ఇంకా మంచి మంచి హిట్స్, బెంగాల్ టైగరు ఆయనే, గరుడ వేగ, తర్వాత మ్యాడ్ కూడా ఇప్పుడు ఫుల్ ఫేమస్ అయిపోయింది కదా మ్యాడ్లో. అలాగే టిల్లు స్క్వేర్లో కూడా చేశారు. ఇప్పుడున్న సినిమాలు చెప్తున్నాను. ఇంకా అప్పట్లో అయితే నువ్వా నేనా, ఏంది సల్ అది కూడా ఆయనే. చాలా ఉన్నాయి సాంగ్స్. బెంగాల్ టైగర్ అప్పుడు, తర్వాత మళ్ళీ ధమాకా. ఆయనకి మెయిన్గా బాగా ఆయనకి ఇప్పుడు బాగా తెలిసిన పేరు ఇప్పటి నుంచి ఎప్పటి నుంచి రావడం మొదలైందంటే ధమాకా సినిమా నుంచి. ఆయన ఇంకా బాగా ఫేమస్ అవ్వడము, లేకపోతే ఆయన పాటలు హిట్ ఇంకా అవ్వడము, ఆయన కొంచెం ఇప్పుడిప్పుడు ఇంకా రావడము అప్పటి ధమాకా నుంచి. దాని తర్వాత మంచి సినిమా బలగం పడింది. ఇంకా బలగంతో అసలుకి ఇంకా ఒక రేంజ్కి వెళ్ళిపోయారు అనమాట. దాని తర్వాత మ్యాడ్, దాని తర్వాత ఇంకా అన్ని సినిమాలు వరుసగా మన రావణాసుర కూడా చేశారు రవితేజ గారిది. రవితేజ గారు చాలా మంచి ఆఫర్, మంచి అవకాశం అయితే చాలా ఇచ్చారు ఆయనకి. అలాగే పేపర్ బాయ్ కూడా ఆయనే చేశారు, గాలిపటం ఆయనే చేశారు, చాలా చాలా చేశారు. దాని తర్వాత చిన్న చిన్న సినిమాలు ఇంకా అంటే చిన్న చిన్న అంటే అంటే కొన్ని కొన్ని సినిమాలు మనకి బడ్జెట్ సినిమాలు కూడా చాలా చేశారు. కానీ ఎన్ని చేసినా సరే అది సినిమా హిట్టా లేకపోతే సినిమా పోయిందా అని కాదు, కానీ ఆయన మాత్రం 100% ఇస్తారు. అది సినిమా హిట్ అవ్వని ఫ్లాప్ అవ్వని అది ఇంకా ఎవరు చెప్పలేము. కానీ ఆయన మాత్రం సాంగ్స్ పరంగా మాత్రం అసలు ఇంకే అది చిన్నదా పెద్దదా అని ఉండదు. ఆయన బాగా అంటే ఆయన కసి బాగా కనిపిస్తుంది. అంటే ఆయన చెయ్యాలి, మనము సాధించాలి అనే తపన ఎప్పుడు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆయన నేను చూసాను కాబట్టి. అయితే నాకే ఎక్కడ ఎక్స్పీరియన్స్ ఏంటంటే నేను యాక్చువల్గా ఆయన ఎప్పటి నుంచో ఫాలో అవుతూ ఉంటాను. అంటే ఫాలో అవడం అంటే సాంగ్స్ అంటే ఎవరికి తెలియనప్పుడు కూడా దీన్ని నేను యాక్చువల్గా నేనేంటంటే ఒక సినిమా వస్తుంది అంటే ఫస్ట్ నేను దాని టెక్నీషియన్స్ ఎక్కువగా చూస్తూ ఉంటా. నాకు అది అలవాటు. ఆ హీరో హీరోయిన్ అది ఎట్లాగో తెలుస్తుంది మనకి, కానీ దాని టెక్నీషియన్స్ కెమెరా ఎవరు, ఎడిటింగ్ ఎవరు, మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరు, ఆర్ట్ ఎవరు, లేకపోతే ఫైట్స్ ఎవరు, కొరియోగ్రఫీ ఎవరు, ఈ మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరు, ఇవి ఎక్కువ నేను ఈ చూస్తూ ఉంటా. అప్పటి నుంచి కూడా నేను ఈయన పాటలు వినేవాడిని. ఎవరు ఇది భలే భలే ఉంది, కెవ్వు కేకలు మనకి బాబు ఏ బాబు ఇట్లా ఆ పాటలు, డియో డియో డిస్ ఆ పాట ఏంది ఎంత బాగా అంటే ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క సాంగ్ మంచి హైలైట్ అవుతూ ఉంటుంది కదా. ఎవరైనా చూస్తే ఈయన భీమ్స్ సెసిలేరియో అని ఉంటుంది, అది ఆయన పేరు. అరే భలే చేస్తున్నారే. కానీ ఎప్పుడో అంటే పాప ఆయనకి అంటే పాటలు హిట్ అవుతున్నాయి. మెయిన్గా పాటలు ఎంత హిట్ అయినా సినిమా హిట్ అవుతూనే ఇక అదొక మనకి మన దగ్గర ఒకటి ఉంటుంది అన్నమాట. సినిమా హిట్ అయితేనే ఆయన బాగా ఫేమస్ అవుతారు, పాపులర్ అవుతారు. పాటలు హిట్ అయినా సరే సినిమా హిట్ అవ్వాలి ఖచ్చితంగా. అలా ఆయనకి సినిమాతో పాటు పాటలు సినిమాలు అన్నీ హిట్ అయిన దగ్గర నుంచి ఇంకా ఆయన జర్నీ స్టార్ట్ అయిపోయింది. అయితే నేను ఇంతకుముందు ఎప్పుడు ఒక సినిమా FCUకి అని ఒకటి ఉంటుంది సినిమా, అది జగపతి బాబు గారు కూడా ఉంటారు దాంట్లో. కొత్త మన రామ్ అని ఆయన హీరో, అంటే మన ఈ ఈ ఈ రామ్ కాదు ఇంకొక ఆయన ఉన్నాడు. అయితే దానికి ప్రీ రిలీజ్ ఫంక్షన్కి నేను వెళ్ళాను అనమాట. అంటే అంటే తెలిసిన వాళ్ళ యోధ అప్పుడు చిన్న గెటప్ వేసి అక్కడ రవి గారు యాంకరింగ్ అదేదో చిన్న సెగ్మెంట్ లాగా చేశారు. అప్పుడు వెళ్ళినా, అప్పుడు ఆ సినిమాకి కూడా మన భీమ్స్ గారే. అయితే నేను ఆయనతో మామూలుగా ఫంక్షన్ అయిపోయి మామూలుగా బయటికి ఇట్లా వస్తూ ఉంటే నేను మాట్లాడా, సార్, బ్రదర్, మీ సాంగ్స్ చాలా బాగుంటవి. నేనైతే చాలా అంటే రెగ్యులర్గా వింటూ ఉంటాను, నాకు చాలా బాగా నచ్చుతాయి అని. అంటే ఆయన అప్పుడు అంటే ఆయనకి ఏంటంటే అప్పటికి ఇంకా ఆయనకి అంత గుర్తింపు అంత ఇది రాలేదు. అయితే ఆయన కొంచెం అప్సెట్లని కొంచెం ఆయన ఎలా ఉంటాడంటే కొంచెం ఎప్పుడు ఏదో థింక్ చేస్తున్నట్టు లేకపోతే కొంచెం డిప్రెషన్ ఉన్నట్టు అనిపించేది నాకు ఆయనను చూస్తే. ఆయన ఏ మూడ్లో ఉంటాడో మనం చెప్పలేము. అయితే నాకు thank you brother అని చెప్పారు. కానీ నేను ఏమో సార్, ఆయన కొంచెం డల్గా ఉన్నారు. అంటే ఆయనకి ఇంకా అనుకున్నంత రేంజ్ అయితే నాకు తెలిసి అప్పటికైతే పాపం ఆయన అనుకున్నంత రేంజ్ అప్పుడు ఆయన అనుకున్నంత ఇది రాలేదు ఖచ్చితంగా. రాలేదు. నేను అనుకున్నా, నేను నిజంగా చెప్పాను బ్రదర్ మీకు అంటే మీరు చేస్తున్నారు, నువ్వు చాలా బాగుంటాయి సాంగ్స్, కానీ ఇంకా మీరు అనుకున్న రేంజ్ ఇంకా వస్తుంది, ఖచ్చితంగా వస్తారు, ఆల్ the best అని కూడా చెప్పాను నేను. అంటే ఆయన గుర్తుండకపోవచ్చులేండి, కానీ నేను చెప్పా నాకు అని అంటే నాకు నచ్చుతాయి కాబట్టి నేను మీరు ఎప్పుడైనా సరే మీకు మంచి పేరు వస్తుంది బ్రదర్ అని చెప్పి చెప్పినా నేను. ఆయన అప్పుడు కొంచెం డిప్రెషన్ అంటే కొంచెం అట్లా ఉంటుంది కదా, ఎంత చేసినా మనకి అంత హిట్లు రావట్లేదు, లేకపోతే అంత ఇది రావట్లేదు, అంత పాపులారిటీ రావట్లేదు అని ఎవరికైనా ఉంటుంది. అప్పుడు చెప్పిన అనమాట నేను. దాని తర్వాత నుంచి కట్ చేస్తే దాని తర్వాత ధమాకా అసలు ఇంకా ఆయనకి బీభత్సమైన పేరు తెచ్చింది. ధమాకా వరుసగా హిట్లు పడ్డాయి. ధమాకా బలుపు, సారీ ధమాకా, బలగం, తర్వాత మ్యాడ్, ఇప్పుడు ఇంకా ఇప్పుడైతే ఇంకా సంక్రాంతికి వస్తున్నామైతే చాట్ బస్టర్, ఇంకా అన్ని సాంగ్స్ హిట్, బంపర్ హిట్ అయిపోయినాయి. ఇప్పుడు మొత్తం మారుమోగిపోతున్నారు. ఇంకా రవితేజ గారు కూడా చాలా చాలా thanks, ఎందుకంటే ఆయన గురించి తెలిసి ఆయన కూడా చాలా ఎంకరేజ్ చేశారు. ఒక దాన్ని ధమాకా తర్వాత ఒక సినిమాలో యాక్చువల్గా మ్యూజిక్ డైరెక్టర్ వేరైనా సరే ఒక సాంగ్ కూడా చేయించుకున్నారు రవితేజ గారు ఆయనతో. అంటే అలా ఉంటుంది అనమాట. ఆయన ఇస్తే ఎలా ఇస్తారంటే మనకి ఎలా మన ఊర్లో ఎలా ఇష్టం పడతాము సాంగ్స్ ఆ రేంజ్లో ఇస్తారనమాట ఆయన. ఇప్పుడు అసలు మన ఎగ్జాంపుల్ ఎందుకు, ఇప్పుడు మన సంక్రాంతికి వస్తున్నామే తీసుకోండి, ప్రెసెంట్ సంక్రాంతికి వస్తున్నాం ఎంత హిట్ అయిన సాంగ్స్, గోదావరి గట్టు సాంగ్ కానీ, ఇంకా మీను సాంగ్ కానీ, లేకపోతే బ్లాక్ బస్టర్ పొంగల్ కానీ, అసలుకి ఎర్రగదీసిన సాంగ్స్. ఇంకా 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 పెద్ద పెద్ద సినిమాలు ఇంకా పెద్ద పెద్ద హీరోలతో చేయాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక అంటే ఆయన వరకు వెళ్తే మాత్రం ఒకవేళ చూస్తే కనుక ఇంకా మంచి హిట్ అవ్వాలని, మీకు ఇంకా మంచి మంచి సినిమాలు, మంచి మంచి బ్యానర్స్లో, మంచి మంచి హీరోలతో, పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్, అంటే ఆయన బీట్ కూడా సూపర్ ఉంటుందండి. బీట్ అంటే ఆ బీట్ ఉంటుంది కదా, ఆ బీట్ కూడా చాలా క్లారిటీ ఉంటుంది, ఆ లిరిక్స్ కూడా అర్థమవుతాయి. అలాగే ఆయన వాయిస్ కూడా చాలా బాగుంటుంది. నాకు ఆయన వాయిస్ కూడా చాలా ఇష్టం. ఆ బీట్తో ఇంకా మీరు ఎదిగిపోవాలని, ఎక్కడికో వెళ్ళాలని, అంటే మంచి మంచి సినిమాలు చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సంక్రాంతికి వస్తున్నాం సినిమా కూడా ఆల్ the best అండి, మంచి హిట్ అవ్వాలి. ఇప్పుడు సంక్రాంతికి ఏవే సినిమాలు వస్తున్నాయో ఆ 3 సినిమాలు కూడా బ్లాక్ బస్టర్స్ అవ్వాలి, అన్ని సినిమాలు హిట్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే నాకు కొంచెం తెలిసిన వ్యక్తిగా నాకు ఆయనతో ఉన్న చిన్న కన్వర్జేషన్ కోసం, ఎందుకంటే మనము చాలామందిని గుర్తించము, దాని పేరు వచ్చిన తర్వాత గుర్తిస్తాం కాబట్టి నేను ఎప్పుడో ఆయన నాకు అంటే నేను ఎక్కువ రికగ్నైజ్ చేసేవాడిని. అందరూ చేయాల్సిన అంటే అందరూ చేయలేదండి, అది ఎవరో ఒకరు అలా ఉంటుంది అనమాట. అలా అనమాట. ఇప్పుడు ఏదో ఆయన మంచి ఫామ్లో ఉన్నాడు. ఈ ఫామ్ని కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you so much. Bye.